ఈరోజు నీతి సూక్తులు సామెతల గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనం. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను పై విచారణకర్త లేకున్నను ఆహారము సిద్ధపరచుకొనును. కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. సోమరి, ఎందాక నీవు పడుకుని ఎందువు? ఎప్పుడు నిద్ర లేచెదవు? ఇంకా కొంచెం నిద్రించెదనని, కొంచెం కునికెదనని, కొంచెం సేపు చేతులు ముడుచుకొని పరుండెదని నువ్వు అనుచుందువు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. ప్రియ దేవుని బిడ్డలారా, సొలొమోను రాసినటువంటి ఈ యొక్క సామెతల గ్రంథంలో సోమరితనం గురించి లేఖన భాగములలో సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు అనేకులలో ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే శ్రద్ధ లేకపోవడము, ప్రతి విషయము కూడా సోమరితనము. సోమరితనము మనుషునికి ఏ రీతిగా దరిద్రతను తీసుకుని వస్తుందో ప్రభు లేఖన భాగంలో సెలవిస్తున్నాడు చూడండి. ప్రభు అంటా ఉన్నాడు, నువ్వు సోమరివైతే చీమల యొద్దకు వెళ్ళు అంటున్నాడు. జాగ్రత్తగా విందాము. ఈ భూమి మీద అత్యంత అల్ప ప్రాణి చీమ. మనుష్యుణ్ణి చీమల యొద్దకు వెళ్ళమంటున్నాడండి. చీమల యొద్దకు వెళ్ళి వాటిని ఏం చేయమంటున్నాడు? వాటి నడతలను కనిపెట్టి జ్ఞాపకము తెచ్చుకుంటున్నాడు. ఇంతకు చీమల నడతలను మానవునికి నేర్పించేటువంటి జ్ఞానము ఏముంది? వాటిలో సోమర్తనము లేదా చీమలలో? ప్రభు ఎందుకు ఆ మాట సెలవిస్తున్నాడంటే, మీరు చీమలను చూసినట్లయితే అవి ఆహారాన్ని సిద్ధపరచుకోవడంలో చాలా సిద్ధపాటు కలిగి ఉంటాయి. వాటికి ఎప్పుడూ కూడా సోమరితనము వాటికి అసహ్యం. వాటి జీవితాన్ని, వాటి నడతను మనం చూసినప్పుడు అవి ఎక్కడైనా ఒక ధాన్యం కోసం వెళ్ళేటప్పుడు చూడండి, క్రమంగా లైన్గా వెళ్తాయి. అవి తిరిగి అదే క్రమంగా వెళ్తూ ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే, చీమలకు ఎక్కడైనా ఆహారం దొరికితే మీరు ఎప్పుడైనా చూడండి, అక్కడ ఒంటరిగా చీమ ఉంటుందా? కొద్దిగా చక్కెర వేసామనుకోండి, అక్కడ ఒక్క చీమనే ఉంటుందా? ఎన్ని ఉంటాయి? చీమలన్నీ కూడా గుంపుగా ఉంటాయి. ఎక్కడ ఆహారం ఉన్న చీమలు గుంపుగానే ఉంటాయి అవి.
కారణం ఏంటో తెలుసునా? చీమలకు స్వార్థం ఉండదు, చీమలకు సోమరితనం ఉండదు. అందుకే ప్రభు అంటున్నాడు ఇక్కడ, చీమల యొద్దకు వెళ్ళు, వాటి నడతలన్నీ కూడా కనిపెట్టు. నీవు సోమరితనం వల్ల ఏం చేస్తున్నావంట? పడుకొని ఉంటున్నావంట. సోమరితనం వల్ల ఏం చేస్తూ ఉన్నారంట? నిద్రపోతున్నారంట. నిద్రపోయేట నిద్రపోతున్నాడు? కొంచెం సేపు చేతులు ముడుచుకొని పరుండెదను అని అనుకుంటూ ఉన్నాడంట. సోమరితనము, పని చేయలేనటువంటి తత్వము, శ్రద్ధ లేని వాడు ఏ రీతిగా ఉంటాడంటే వేటి మీద కూడా వానికి ఏమాత్రం కూడా ఆసక్తి ఉండదు. కనుకే వీడు ఉదయకాలం ఏం చేస్తాడంట? నిద్రపోతూనే ఉంటాడంట, నిద్రపోతూనే ఉంటాడు. పరిశుద్ధ గ్రంథంలో అపాయం వచ్చినా కూడా ఎవరు నిద్రపోతూ ఉండేది? సముద్రంలో పెద్ద తుఫాను వచ్చినా కూడా గాఢంగా నిద్రపోతున్నారు ఎవరు? యోనా గాఢంగా నిద్రపోతున్నాడండి. ఈరోజు నీవు కూడా నీ ఇంటిలో లేమి ఉన్నప్పటికీ నీవు నిద్రపోతూనే ఉన్నావు. చాలామంది ప్రతి విషయంలో కూడా నీవు శ్రద్ధ కలిగి ఉండాలి. నువ్వు ఒక స్టూడెంట్గా ఉన్నట్లయితే వేకుజామునే లేచి ప్రభును స్తుతించి నీవు చదువు మీద శ్రద్ధ పెట్టాలి. నువ్వు ఒక ఉద్యోగస్తునివైతే వేకుజామునే లేచి ప్రభును స్తుతించి నీ పనికి నువ్వు సిద్ధపడాలి. నువ్వు వ్యాపారస్తునివైనా చాలామందిలో దారిద్రత పొంచి ఉండడానికి కారణం ఏంటంటే ఈనాటి కాలంలో అనేకులు సోమరిలో ఉండడం వల్లనే. ఏమి సాధించలేరు సోమరిగా ఉన్నట్లయితే. దేవుడు అదే సెలవిస్తూ ఉన్నాడు ఇక్కడ. నువ్వు ఆశపడతావు కానీ దేన్ని సాధించలేవు. సోమరితనము చాలా ప్రమాదకరం. ఈ దినకాలంలో సొలొమోను రాసిన మాటలలో నీలో ఏమైనా సోమరితనం ఉన్నట్లయితే ప్రభు సెలవిస్తూ ఉన్నాడు, దాన్ని విడిచిపెట్టి నువ్వు ప్రభును స్తుతించేవాడుగా ఉండాలా, నీ పని మీద శ్రద్ధ కలిగి ఉండాలా. దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. ఆమేన్.